Back to news. 2024 మేనిఫెస్టోలో రైతులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చామంటోంది వైఎస్ఆర్సీపీ. 2019 నవరత్నాల మేనిఫెస్టోలోని పథకాలను కొనసాగిస్తూనే మరింత మెరుగైన సంక్షేమం, అభివృద్ధిని కొనసాగిస్తామని హామీ ఇస్తోంది. వైఎస్ఆర్ రైతు భరోసా సాయం పెంచడంతో పాటు ఆర్బీకే కేంద్రాల సేవలు, పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు ఇలా అన్నదాతకు ఆసరాగా నిలిచే అంశాలను కొనసాగిస్తామని CM Jagan స్పష్టం చేశారు. రైతును రాజును చేస్తామంటూ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో కొన్ని కీలకమైన హామీలను కూడా పొందుపరిచింది.
వైఎస్ఆర్సీపీ 2024 మేనిఫెస్టోలో వ్యవసాయ రంగానికి కూడా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చింది. రైతును రాజు చేస్తామంటున్న జగన్ మేనిఫెస్టోలో కూడా అన్నదాత ఆశలకు అనుగుణంగా ఆర్థిక భరోసాను ఇస్తామని ప్రకటించారు. ప్రస్తుతం వైఎస్సార్ రైతు భరోసాతో ఏటా 13,500 రూపాయలు రైతుకు సాయం చేస్తోంది సర్కార్. ఇకపై వచ్చే ఐదేళ్లలో రైతుల సంక్షేమం కోసం ఈ సాయాన్ని 16,000 రూపాయలకు పెంచాలని నిర్ణయించారు. ఇలా ఐదేళ్లకు రైతు భరోసా కింద 80,000 సాయం అందిస్తామని జగన్ 2024 మేనిఫెస్టో ద్వారా స్పష్టం చేశారు. రైతు భరోసా ద్వారా ఐదేళ్లలో 67,500 రూపాయలు లబ్ధి పొందారు అన్నదాతలు. రాబోయే ఐదేళ్లలో మరో 80,000 రూపాయలు లబ్ధి పొందుతారని భరోసా ఇస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా కౌలు, అటవీ, దేవాదాయ భూముల సాగుదారు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తోంది. అవసరమైతే కౌలు రైతులకు సులభంగా రుణ సదుపాయం అందిస్తామంటోంది.
రైతన్నలకిచ్చే రైతు భరోసా సొమ్ము ఇప్పటికే మేనిఫెస్టోలో లాస్ట్ ఈ 2019లో మనం చెప్పిన మేనిఫెస్టోలో రైతన్నలకు 50,000 రూపాయలు ఇస్తాము 5 సంవత్సరాలలో అని చెప్పి రైతన్నలకు 67,500 ఇవ్వగలిగాం దేవుడి దయతో. 13,500 రైతు భరోసాగా ఇస్తూ ఈసారి ఈ 13,500ను 16,000 రూపాయలకు పెంచి ఈ 5 సంవత్సరాలలో రైతన్నకు మరో 80,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా అనే పథకం ద్వారా. పంట వేసే సమయంలో 8,000 ఇస్తాం, కటింగ్ సమయంలో మరో 4,000 ఇస్తాం, మళ్ళీ సంక్రాంతికి మరో 4,000 ఇస్తాం.
రైతులకు ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, వ్యవసాయానికి పగటిపూట 9 గంటల ఉచిత విద్యుత్తు, వైఎస్సార్ జలకళతో ఉచితంగా బోర్లు, 2,000 కోట్లతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి, సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ 2019 మేనిఫెస్టోలో పెట్టి రైతుల నుంచి సానుకూల ఫలితాలను రాబట్టింది వైఎస్సార్సీపీ. 3,000 కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేశామంటోంది. వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్ ట్యాక్స్, టోల్ ట్యాక్స్ రద్దు చేశారు. ఆక్వా జోన్లో ఉన్న 10,000 ఎకరాలలోపు ఆక్వా రైతులకు కరెంటును యూనిట్కు 1.5 రూపాయికే ఇచ్చామంటున్నారు. వైఎస్సార్ రైతు బీమా ద్వారా ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబానికి 7 లక్షల రూపాయలు సాయమందించడం కూడా వైసీపీ గత మేనిఫెస్టోలో ప్రధానంగా ఇచ్చిన హామీనే.
రైతన్నలకు ఉచిత పంటల బీమా కొనసాగుతుంది. రైతన్నలకు సున్నా వడ్డీ కింద పంట రుణాలు కొనసాగుతాయి, ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే, జరుగుతూ ఉన్నట్టుగానే. దేశంలో ఎక్కడ లేని విధంగా కౌలు, అటవీ, దేవాదాయ శాఖ భూములు సాగుదారులకు కూడా రైతు భరోసా వస్తుంది. వైఎస్ఆర్ బీమా ద్వారా ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు 7 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం, అది కొనసాగుతుంది. ప్రతి నియోజకవర్గంలో అంటే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వ్యవసాయం ఒకటే పెద్ద సబ్జెక్టుగా ఉంది. సో మేనిఫెస్టోలో ఇప్పుడు జరుగుతూ ఉండేటివన్నీ కూడా కొనసాగుతాయి.
ప్రధానంగా ఆర్బీకే కేంద్రాలు గ్రామాల్లోనే ఏర్పాటు చేయడం విప్లవాత్మకమైన మార్పుగా వైఎస్సార్సీపీ చెబుతోంది. రైతులకు విత్తనం నుంచి పంట విక్రయం వరకు అన్ని సేవలు ఊళ్లలోనే అందించేలా 10,778 వైఎస్సార్ రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇక్కడే నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, ఇతర సేవలను అన్నదాతలు పొందుతున్నారు. గ్రామాల్లో కొత్తగా 162 వైఎస్సార్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేశారు. వైఎస్సార్ యంత్ర సేవ ద్వారా ప్రతి ఆర్బీకే స్థాయిలోనూ సిహెచ్సిల ద్వారా యంత్రాలను అందుబాటులోకి తెచ్చారు. ఈ క్రాప్ బుకింగ్, చిత్తూరు డైరీ పునరుద్ధరణ, వైఎస్సార్ పశుబీమా అమలు, 340 సంచార పశు ఆరోగ్య సేవ వాహనాలు, చేపలు, రొయ్యల మార్కెటింగ్కు 2,151 ఫిష్ ఆంధ్ర రిటైల్ దుకాణాలను ఏర్పాటు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా యూనివర్సిటీ ఏర్పాటుకు అడుగులు పడ్డాయి. ఆర్బీకే స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వ్యవసాయ సలహా మండళ్లను ఏర్పాటు చేశారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా దళారుల ప్రమేయం లేకుండా పొలం వద్దే ఆర్బీకేల ద్వారా ధాన్యాన్ని సేకరించడం కూడా వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన సంస్కరణగా వైఎస్సార్సీపీ ప్రభుత్వం చెబుతోంది. ధాన్యం కొనుగోలులో గన్నీ బ్యాగ్లు, లోడింగ్, ట్రాన్స్పోర్ట్, జీఎల్టీ పేరిట ఎంఎస్పీతో కలిపి రైతులకు అదనంగా చెల్లిస్తున్నామంటున్నారు. వేరే రాష్ట్రాల్లో బోనస్ మాత్రమే ఇస్తారు. కానీ ఏపీలో అదనంగా ఏడాది పొడవునా జీఎల్టీ ఇస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు 341 కోట్ల రూపాయలు చెల్లించినట్లు చెబుతున్నారు. దీనివల్ల ప్రతి రైతుకు ఎకరాకు 8,000 నుంచి 10,000 రూపాయల వరకు అదనంగా ఎంఎస్పీ కన్నా ఎక్కువ వస్తోంది. కేంద్రం మద్దతు ధర ప్రకటించిన వాటికే కాకుండా 6 పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించారు. పొలంబడి పేరుతో వ్యవసాయ పద్ధతుల్లో రైతులకు శిక్షణ ఇస్తున్నారు. ఇలా అన్నదాత సంక్షేమం, అభివృద్ధికి పట్టం కట్టేందుకు 2019లోని అన్ని హామీలను చెప్పినవే కాకుండా మేనిఫెస్టోలో చెప్పనివి కూడా అమలు చేశామంటోంది. వచ్చే 5 ఏళ్లలో కూడా ఇదే తరహాలో రైతన్నకు అండదండలు అందిస్తామని 2024 మ్యానిఫెస్టో ద్వారా చెబుతున్నారు జగన్.